చెప్పిందంట.
నిన్నగా జరిగింది.
పన్నెండు.
పేరు అద్దంకి గుడారంకి. నేను నేను కరెంటు పని చేయడానికి అని చెప్పేసి చేలోకి వెళ్ళాను.
మాట్లాడు.
చేలోకి వెళ్తే ఈ అమ్మాయి నిలబడితే గోపిరెడ్డి అనే కుర్రాడు వచ్చి కొట్టాడు. కొట్టితే అడ్డ వెళ్ళి అడ్డం తీశాను. ఆ కుర్రాడు పారిపోయి వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయి ఇంటికి వచ్చేసింది. తర్వాత ఏమైంది?
అవమానం
అమ్మ పురుగుల మందు తాగి చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు.
అమ్మాయి ఎవరైనా మాట్లాడతారా?
చెప్పమ్మా. చెప్పమ్మా, నా తల్లి నాతో చెప్పి పలానోడు చెప్పించేశాడు నన్ను. తల్లి జరిగింది చెప్పమ్మా. చచ్చిపోయింది, చచ్చిపోయింది నీ పిల్లం.
నా పేరు నీరజ. మా అమ్మ స్కూల్ దగ్గరికి వచ్చింది.
పెద్దగా చెప్పు, పెద్దగా చెప్పు సోరగా.
స్కూల్ దగ్గరికి వచ్చింది. స్కూల్ దగ్గరికి వచ్చి ఎందుకు వచ్చమ్మా అని అడిగితే, ఏం లేదమ్మా మిమ్మల్ని చూడాలనిపించింది వచ్చాను అని చెప్పి చెప్పంగానే, ఏందమ్మా ఈ పురుగుల డబ్బా తీసుకొచ్చావు అని అడిగింది. అడిగితేను ఏం లేదమ్మా చేను మందు కొట్టిద్దామని తీసుకొచ్చాను. ఏందమ్మా ఈ గాడ్లు అని అడిగితే, గోపిరెడ్డి ఆయన నన్ను కొట్టాడు అని అని చెప్పింది. ఆయన కొట్టంగానే గుడారంగి మాయ నన్ను వచ్చి చూసి చూడు చూసి చూసి కొట్టబోయాడు. ఆయన పారిపోయాడు.
ఆయన వారు ఆ అవమానం తట్టుకోలేక నా తల్లి
ఆ అనుమానం తట్టుకోలేక మా అమ్మ చనిపోయింది.
పురుగుల మందు
పురుగుల మందు తాగి చనిపోయింది.
ఆత్మ చచ్చిపోయింది. నా తల్లి అవమానం తట్టుకోలేక
చనిపోయింది.
ఒక గీత కార్మికుడు అయినటువంటి వ్యక్తి గతంలో అతను తాళ్ళెక్కుతా కంటి చూపు కూడా పోగొట్టుకొని వాళ్ళ కుటుంబం ఎంతో బాధల్లో ఉండగానే జీవనం కొనసాగిస్తున్నప్పటికి కూడా ఆమె భార్య మరి గోపిరెడ్డి అనే అతను చేలో ఆమె భార్య పనిచేసుకుంటుంటే చేలోకి వచ్చి ఆమెని దుర్మార్గంగా కొడతాం అనేది చాలా ఇది బాధాకరమైన విషయం. అటువంటి వారిని కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నాం. ఎందుకంటే ఈ బాపట్ల జిల్లాలో గతంలో చూసుకున్నా కానీ ఉప్పాల అమర్నాథ్ గౌడ్ అనే చిన్నపిల్లాన్ని అనామోషంగా తగలబెట్టి చంపిన సంఘటనలు కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తేనేమన్నా పబ్లిక్గా గౌడు గౌడు బిడ్డలు ఉండ ప్రతి అందరూ ఉండ చుట్టుపక్కల చేలల్లో పనిచేసుకుంటుంటే ఆ అమ్మాయిని పబ్లిక్గా వచ్చి ఇష్టం వచ్చినట్టు కొడతాం, ఆ అమ్మాయి భరించలేక మరి చనిపోవటం అని ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరమైన విషయం. ఈ ఈ జిల్లాలో ప్రతి ఒక్క నాయకులు కానీ అధికారులు కానీ ఇటువంటి విషయాల్ని పూర్తి స్థాయిలో ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ ప్రభుత్వ పాలనలో మేము చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లానే పవన్ కళ్యాణ్ గారి గారు కానీ, అట్లానే నియోజకవర్గ పరిధి నాయకులు కానీ ఇటువంటి వాటిని ఏదో దీన్ని ప్రోత్సహిద్దాము, ఈ కేసుని ఏదో చేద్దామని చెప్పి ఎవరు ఇటువంటి వాటికి రావట్లేదు. వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ కేసుని పకడ్బందీగా ఇచ్చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం జరగాలని మా గౌడ సంఘాల తరఫున, బీసీ సంఘాల తరఫున తెలియపరుస్తున్నాం. అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న గౌడ సంఘీలు కూడా ఇప్పటికిప్పుడే ఫోన్లు చేశారు. మరి ఈ విషయం గురించి మరి మేము మాట్లాడతామన్నా, మేము మాట్లాడిన తర్వాత మీకు చెబుతామన్నాను, అట్లానే అన్నాము. అదేవిధంగా ఇప్పుడు డిఎస్పీ గారి దగ్గరికి, సిఐ గారి దగ్గరికి మా గౌడ కులస్తులందరూ బీసీ నాయకులు కూడా వెళ్ళాము. వెళ్తే పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పి డిఎస్పీ గారు, సిఐ గారు మాకు హామీ ఇచ్చారు. అదేవిధంగా అదేవిధంగా కేసు కూడా రాస్తున్నారు. మరి వాళ్ళ మాట నిమిత్తం మరి ఆ కేసు బలంగా బలంగా ఇది చేసి అతను వెంటనే అరెస్ట్ చేసి ఇప్పుడు మేము ఈ బాడీని కూడా మరి ఆ కేసు పరిపాలన పరిశీలించి చూసుకొని మేము ఈ బాడీని కూడా తీసుకెళ్తాము. ఏది ఏమైనప్పటికీ బాపట్ల జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో కూడా బడుగు బలహీన వర్గాలు గౌడ సామాజిక వర్గం మీద కానీ మీరు దాడులో ఇలానే చేద్దామని చెప్పి ఆలోచనలో ఉంటే మాత్రం దానికి తగిన బుద్ధి చెబుతానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. దేనికంటే ఇప్పుడు ఆ మాట మాట్లాడకూడదు. ఈ పరిపాలనలో మాత్రం చక్కగా చక్కగానే సాగుతుంది. తప్పు చేసిన వాళ్ళని కఠినంగానే శిక్షిస్తారు, శిక్షిస్తారని కూడా ఆశిస్తున్నాం.
వల్ల కాదులే మన
జరిగింది చెప్పు.
జరిగింది చెప్పండి, జరిగింది.
చెప్పు.
నా పేరు సూరగాని శ్రీనివాసరావు, నా భార్య పేరు దుర్గా భవాని. నిన్న మా వదిన ఫోన్ చేసి, అయ్యా నీ భార్య ముందాగిందంట అయ్యా రాయ్యా నువ్వు అనగానే తౌళ్ళాడుకుంటూ ఇంటికి వచ్చేసరికి నా భార్య నా చేతిలో చేసి, బావా గోపిరెడ్డి నన్ను మన చేతిలో నీళ్ళపాత పెడుతుంటే ఆ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు, నన్ను తీర్థానికి వస్తుంటే అంతలేక గుడ్డ ముసుగేసుకుని వెళ్ళిపోయాడు బావాడు. బావా ఆ ఇష్టం వచ్చినట్టు కొట్టాడు బావా నన్ను, అందుకే పురుగుల మందు తాగాను బావా, నామోసి ముఖం చల్లగా పురుగుల మందు తాగి వెళ్ళిపోతున్నాను బావా, పిల్లలు జాగ్రత్త నువ్వు జాగ్రత్త బావా బావా అని చేతులు నా నా చేతిలోనే చచ్చిపోయింది నా పిల్లలు.
నా కూతురుగాము గోపిరెడ్డి కొట్టాడు అమ్మ, అందుకేనమ్మా జ థమ్స్అప్ తెప్పించుకున్నాను కడుపులో బాగోగా అని నా కూతురుతో చెప్పి థమ్స్అప్ తాగి చచ్చిపోయింది. నా చేతిలో పురుగుల మందు తాగి చచ్చిపోయింది. ఆ నా పలానా గోపిరెడ్డి అన్న అతను కొడటం వల్ల చచ్చిపోయాను నేను. మా మనసు మా నా ముఖం చల్లగా నేను అతను కొడటం వల్ల నేను చచ్చిపోతున్నాను అని పురుగుల మందు తాగి చచ్చిపోతున్నాను బావా, అతను కొట్టాడు గోపిరెడ్డి అన్న అతను,
పురుగుల మందు తాగి చచ్చిపోతుందని అవమానం తట్టు.
ఆ అవమానం తట్టుకోలేక తాగి చచ్చిపోతున్నాను బావా నేను అని చెప్పి నా పెళ్ళ నా చేతిలో ప్రాణం వదిలిపెట్టింది.
గోపిరెడ్డి ఊరు?
ఏటేడుపాలెం యాట్ర గోపిరెడ్డి ఇంటూరు నుంచి వచ్చి ఉంటున్నాడంట.